శ్రీ వీర్లంకమ్మ తల్లి 25వ వార్షిక కొలుపుల తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం దాచేపల్లి గ్రామంలో దాచేపల్లి గ్రామస్తులు, గ్రామ పెద్దల పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ శుభరాత్మల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా 29వ తేదీ ఈ రోజు జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో విజేతల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సమరసింహ డాన్. ఆ జత 5122 అడుగుల 9 అంగుళాల దూరాన్ని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4753 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి సంపట వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 4750 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతిని దత్తల సహస్ర యాదవ్ గారు, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4644 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిని అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, శ్రీ ఆకరాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని రామారావు గారు, గౌరవ సర్పంచ్ గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 4250 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని, ఆరవ బహుమతిని సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3914 అడుగుల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ఆరుగురు కూడా రేపు సాయంకాలం జూనియర్ విభాగంలో ప్రదర్శన జరిగే సమయంలో బహుమతి దాతల చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది, వచ్చి స్వీకరించాలి. అదేవిధంగా రేపు కార్యక్రమాల భాగంగా రేపటితో బండలాగుడు పోటీలు పూర్తవుతాయి. రేపు ఉదయం 10 గంటలకు జూనియర్ విభాగానికి పేరు నమోదు చేసుకుని డ్రా చేస్తామండి. జతలు వచ్చినటువంటి జతను బట్టి కమిటీ వారు డ్రా ముందు తెలియజేయడం జరుగుతుంది. సాయంకాలం ప్రదర్శన.
Friends, thank you, thank you friends. రేపు కలుద్దాం జతలు అయితే.